నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము కర్నూలు డిస్టిక్, ఆ తర్వాత కోస్గి మండలము. ఇదే ఊరు అనేది?
చుమాలండి.
జుమ్మల్దండి. మీ పేరేనా?
నా పేరు నరసయ్య.
నర్సేనా. ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 40 రోజుల పంట.
40 రోజుల పంట. అయితే మీరు ఆల్ క్లియర్ వాడినా అన్నారు కదా, సో ఎన్ని రోజులు వాడి దీనికి ఆల్ క్లియర్?
ఇది 4 రోజులేనా వాడి.
4 రోజుల. సో అయితే సాధారణంగా ఇక్కడ వర్షాలు పడక ఎన్ని రోజులు గతంలో? ఇప్పుడు 4 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి అన్నావు కదా, అంతకుముందు ఎన్ని రోజులు పడలేదు?
అవునా. ఓ 15 దినాలు పడలేదన్న.
15 రోజులు వర్షాలే పడలే అసలు.
లేదు.
మొత్తం బెట్టకు వచ్చేసింది. బెట్టకు వచ్చేసి పేరు బంక్ అనేది ఎక్కువ వచ్చేసింది, దోమ ఎక్కువ ఉండే, ముడత ఎక్కువ ఉండే.
ఎక్కువ వచ్చింది, దోమ కూడా ఎక్కువ ఉందన్న. ముడత ఎక్కువ ఉండే.
అయితే ఈ ఆల్ క్లియర్ కొట్టినావు కదా, 4 రోజులు కొట్టి ఇప్పుడు ఉందా ఏమన్నా ముడత కానీ ఏమన్నా ఉందా?
కొట్టిన 4 రోజులు. ఇప్పుడు లేదన్న, ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు ఏం లేదు, ముడత కానీ ఏం లేదు. ఆల్ క్లియర్ 4 రోజులకే రిజల్ట్ చూడండి. మంచి కాత పూత కూడా పట్టడం జరిగింది. ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా వస్తూ ఉంది 40 రోజులకే. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే జీడ కూడా ఎక్కువ మొత్తంలో ఉండే, ఎందుకంటే హీట్ ఎక్కువ ఉంటే జీడ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువ ఉండే.
అవునా,
అయితే ఇప్పుడు ఎట్లా అనిపించింది, బాగుందా రిజల్ట్ ఎట్లా?
ఇప్పుడు బాగుందన్న.
అయితే ఎక్కడ దొరికింది ఇది మీకు?
ఇది యూట్యూబ్లో బుక్ చేసుకున్నాను.
యూట్యూబ్లో చూసి బుక్ చేసుకుంటే ఎక్కడికి వచ్చింది మీకు?
బుక్ చేసి
మీ దగ్గర కార్గో ఏడుంది?
అదన్న.
ఆదానికి వచ్చింది, అక్కడ నుంచి పోయి తెచ్చుకున్నారు.
అవునా, నేను 3 ఎకరాలు వేసినా.
ఓకే, ఎన్ని ఎకరాలు చేస్తున్నారు ఇది మొత్తం? 3 ఎకరాలు పత్తి వేసారు.
అవును,
గతంలో మీరు వేరే పంటలు ఏమైనా వేసారా? ఇది పత్తేనా?
ఇదే పత్తి అన్న వేసింది.
పత్తే, ఎందుకంటే బయలు పొలం కాబట్టి.
బయలు పొలం కానీ నీళ్ళు లేవనా,
Okay okay okay. So result అయితే ఆల్ క్లియర్, ఎవరైనా వాడుకోవచ్చు అంటావా మరి?
ఎవరైనా వాడుకోవచ్చు.
సరేనా, thank you.